విన్సెంట్, మనవాడు పోయాడయ్యా. నువ్వు విన్సెంటే కాదు,
అవును,
వెళ్ళి చూడు.
లింగా, అరే
నేను విన్సెంట్ కాదు లింగం అని మీకు ఎలా తెలుసు?
అయ్యో, ఏంటండి అలా మాట్లాడతారు? ఆ రోజు వికటానంద మీటింగ్ లో మిమ్మల్ని చూశాను.
ఓ
ఆ రోజు నుంచి నేను కూడా వికటానంద భక్తురాలయ్యాను. చూడండి.
Fine.
By the way, my name is Rosemary. Try to console yourself.
Rosemary జాగ్రత్త.
Try to console.
Robert sun
ఉన్నారు సార్, రండి.
ఉన్నారా?
ఉన్నారు.
ట్వంటీ వన్ సెయింట్ మేరీస్ రోడే కదా?
ఎస్, రండి.
Yes.
Yes.
I'm Robertson.
Robertson
Yes,
మీరు
ఆయన son.
మరి? ఓ, మీ నాన్నగారికి మీకు ఒకే పేరా?
Robertson Williamson.
Williams.
Not Williamson, Williamson.
I'm Lingam, Abraham Lincoln.
Lingam,
M silent sir.
మీకు మా నాన్నగారు తెలుసా?
మీ నాన్నగారు ఈ పెయింటింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్. డెలివరీ తీసుకునేలోగా ఎక్స్పైర్ అయిపోయారు సార్.
ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు?
ఒక సెవెన్ ఫిఫ్టీన్ ఒక థర్టీ డేస్ అవుతుంది సార్. నేను ఆర్టిస్ట్, నాకు విషయాలను గుర్తుంది.
You bloody cheat! మా నాన్నగారు ఆరు నెలల నుంచి కోమాలో ఉన్నారు, ఎలా వచ్చి ఆర్డర్ ఇస్తారా?
అదే కదా, కల్లా ఇచ్చిండొచ్చు కదా సార్.
ఏమిటి వేళకొడవా? ఇవాళ శనివారం, మా నాన్న శవంతో పాటు నిన్ను పాతేస్తాను, శని వదిలిపోతుంది.
కానీ మనకు గుడ్ ఫ్రైడేనే కదా సార్. ఈరోజు Friday, Saturday, Sunday, Monday.
Stop it Billy.
వెళ్ళనండి.
మా నాన్న పెయింటింగ్ అడిగారని.
అబద్ధం చెప్పారు అంతే కదా? ఎందుకు అబద్ధం చెప్పారు తెలుసా? పేదరికం.
So what?
So what? Poverty plus handicapped. చేతులు కాళ్ళు పంచైనప్పుడు ఎలా పెయింటింగ్స్ వేసేవారో తెలుసా? మీరే చెప్పండి.
బ్రష్.
కాల్తో వేసేవారు. Please take it easy. సంతోషమా? ఒక హ్యాండిక్యాప్ ఇన్సల్ట్ చేసావే. మీ నాన్నగారుంటే నిన్ను చీవాట్లు పెట్టేవారు. నీతో తర్వాత మాట్లాడతాను, రండి వెళ్దాం.
రండి పోదాం. జరగండి జరగండి జరగండి, దారి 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 దారి.
అయ్యో చూసి నడవండి, జాగ్రత్త. Lingam, please don't fight again.
Thank you.
Rosemary, take care.
Rosemary, bye bye.